యాభై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే మేము తొమ్మిది మాసాల్లో యాభై వేలు ఇచ్చి డిసెంబర్ ఏడు నాటికి యాభై ఆరు వేల పైచిలుకు ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాము. వాళ్ళు పదేళ్లలో ఇచ్చింది మేము సంవత్సరంలో ఇస్తూ ఉన్నాం. ఇది గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా. ఇది ప్రజలు గమనించాలి. నీళ్ల పేరిట ఏ రకంగా దోపిడీ జరిగింది, నిధులు ఏ రకంగా దుర్వినియోగమైనాయి, నియామకాలు కొందరికే పరిమితమైన సందర్భం. అలాంటి సంఖ్యల ప్రభుత్వం నుంచి గత సంవత్సరం డిసెంబర్ మూడున ప్రజాపాలన ఈ రాష్ట్రంలో ఏర్పాటైంది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకులందరూ మంత్రులుగా ఈ రాష్ట్రంలో స్వపరిపాలన, ప్రజాపాలన జరుగుతూ ఉంది. నిర్బంధం లేని పరిపాలన జరుగుతూ ఉంది. అన్ని రంగాల్లో, ముఖ్యంగా వ్యవసాయం, విద్య, వైద్యం ప్రామాణికంగా ముఖ్యమంత్రి గారు ప్రయారిటీగా ముందుకు వెళ్తున్న తరుణం. ఆనాడు వైద్య రంగంలో ప్రభుత్వ ఆసుపత్రులను పక్కన పెట్టి ప్రైవేటు ఆసుపత్రులకి పట్టం కట్టిన పరిస్థితి నుంచి ఇవాళ మండల కేంద్రం నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని ప్రభుత్వ వైద్యశాలల్ని మెరుగుపరుస్తున్న సందర్భం. విద్యారంగంలో ముప్పైకి పైగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇచ్చి కొన్ని వేల కోట్లు దాన్ని తెచ్చిన సందర్భం. ఇరవై ఏళ్ళ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు నలభై శాతం పెంచినటువంటి సందర్భం. ఇలా చెబుతూ పోతే అన్ని రంగాల్లో కాంగ్రెస్ మార్కు పాలన ఇవాళ ఈ రాష్ట్రంలో పోయిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూపగలిగినాం. అందుకే ఈ పండుగ జరుపుకుంటా ఉన్నాం. ప్రజలందరూ సంతోషాలతో ఉన్నారు కాబట్టి ఈ పండుగ జరుపుతూ ఉన్నాం. ఈ పండుగలో అందరూ పాల్గొనాలని నిన్న ముఖ్యమంత్రి పిలిపించినట్టుగా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి ప్రతిపక్ష నాయకుడు కూడా డిసెంబర్ తొమ్మిదిన జరిగే పండుగలో పాల్గొనే కాకుండా తెలుగు తల్లి విగ్రహావిష్కరణ కూడా రావాల్సిందిగా ముఖ్యమంత్రి అయితే కోరినారో మేము కూడా పార్టీ పరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఇది ప్రజల పండుగ. ఇందాక స్టేట్మెంట్ చూశాను, కేటీఆర్ గారి అహంకారపూరితంగా ఏ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. వారు అధికారంలోకి వస్తేనట, అసలు అధికారంలోకి వస్తే కదా, ఎందుకు పగటి కళ్ళుగా అంటా ఉన్నారు కేటీఆర్ గారు?
లక్షల వేల కోట్ల ప్రజా సొమ్ముని కాజేసిన మిమ్మల్ని తెలంగాణ ప్రజలు మళ్ళీ ఎందుకు అధికారులు తీసుకొస్తారని అనుకుంటా ఉన్నారు మీరు? మీరు పదేళ్లలో జరిపిన దోపిడీ ఇంత అంతా కాదు. యావత్ దేశ ప్రజలే ముక్కునేలేసుకున్నటువంటి ఆ అంత నిష్పత్తిలో మీరు సంపదను దోసినారు. ఇంకా మీరు అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఎక్కడ? అధికారంలోకి వస్తే తెలుగు తల్లి తెలంగాణ తల్లిని తీసేస్తారట. ఎందుకు తీస్తారు అంటే మీరు ఆనాడు పెడితే అది తెలంగాణ తల్లి, మేము పెడితే కాంగ్రెస్ తల్లి. అంటే మీరు ఆనాడు టీఆర్ఎస్ తల్లిని పెట్టినారా? ఇవాళ మీకు మీ ద్వారా ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాము. ఇవాళ రేవంత్ రెడ్డి గారు దృఢ సంకల్పంతో తలపెట్టిన తెలంగాణ తల్లి విగ్రహం అచ్చు తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కట్టుబాట్లని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. ఆనాడు మీరు పెట్టిన తల్లి తెలంగాణ తల్లి ఒక దొరసాన్ని తలపించే విధంగా ఉండే. దొరలు దొరసాన్ల పాలన వద్దనే కదా మాకు అధికారం కట్టబెట్టినారు. సామాన్యుడి పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ తరుణంలో తెలంగాణ తల్లి విగ్రహం యావత్ తెలంగాణ ప్రజల యొక్క యాస, భాష, కట్టుబాట్లు, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉంటుంది. మీరెవరు అసలు తెలంగాణ తల్లి గురించి తీసేస్తానని చెప్పడం? రాజీవ్ గాంధీ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అమెరికాలో చదువుకున్నాడంటాడు. ఏం నేర్చుకున్నావు బాబు మీరు? రాజీవ్ గాంధీ చరిత్ర మీకు తెలియదా? ఈ దేశ ప్రభుత్వం వారికి భారతరత్నతో సత్కరించిన పరిస్థితి నీకు తెలియదా? ఎందుకు ప్రాణాలు ఇచ్చినట్టు సంగతి మీకు తెలియదా? రాష్ట్రం కోసం, దేశం కోసం ప్రాణాలు అర్పించినట్టు కుటుంబం అది. నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ మొదలుకొని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఏ రకంగా ఈ దేశం కోసం అసలు బాసినారో దేశ ప్రజలకు తెలుసు, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు తెలుసు. మీరేం చేశారు ఈ తెలంగాణ కోసం? ఏం త్యాగం చేశారు తెలంగాణ రాష్ట్రం కోసం? కొన్ని వందల మంది విద్యార్థులను ప్రాణాలు అర్పిస్తే కిరోసిన్ వేసుకొని అగ్గిపెట్ట దొరకలేనని మహానటి నటిస్తున్నటువంటి హరీష్ రావు త్యాగధనుడా? తెలంగాణ ఉద్యమం తీవ్రంగా నడుస్తున్నప్పుడు అమెరికాలో ఉన్నటువంటి నువ్వు, మీ చెల్లె ఈ తెలంగాణ కోసం ఏం త్యాగం చేశారు? అధికారం వచ్చిన తర్వాత ఉన్న ఫలంగా వచ్చేసి మంత్రులుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీలుగా చలామైన మీరు ఏం త్యాగం చేశారని రాజీవ్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు.
సర్వ సంపద దేశం కోసం త్యాగం చేసిన కుటుంబం గాంధీ కుటుంబం. దేశ ప్రజల, రాష్ట్ర ప్రజల సంపద దోచుకున్న కుటుంబం kcr కుటుంబం. ఈ దేశంలోనే అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ దోచుకున్న కుటుంబం, రాజకీయ కుటుంబం ఏదైనా ఉంది అంటే అది kcr కుటుంబము. ఇది దేశ ప్రజలందరూ తెలుసు. అడ్డగోలుగా భూముల పేరిట, నిధుల పేరిట, నియామకాల పేరిట రాష్ట్ర సంపదను దోచిన మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడితే ప్రజలు అసహించుకుంటారనే మాట గుర్తుపెట్టుకోవాలి కేటీఆర్ గారు. నిన్న అరెస్టు డ్రామా తెరదీశారు. రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఆంక్షలు విధించినారో, కనీసం నిరసన తెలుపుకునే ధర్నా చౌకును ఎత్తేసినటువంటి పరిస్థితి, కోర్టు మొట్టికాయలు పెడితే కానీ ధర్నా చౌక్ను పెట్టుకునే పరిస్థితి కాదానాడు. మాలాంటి కాంగ్రెస్ నాయకులు ఎన్ని వందల మార్లు గోరెంటు బంద్ చేసిన సందర్భము, మాట్లాడే స్వేచ్ఛ లేకుండే, ప్రజాస్వామ్యంలో ధర్నాలు చేసే స్వేచ్ఛ లేకుండే, అలాంటి నిర్బంధ పాలన నుంచి పోయిన సంవత్సరం సంఖ్యలు తెంచుకొని ప్రజాపాలన వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నిర్బంధం లేదు, పోలీసు నిర్బంధం. ఎవరిని గృహ నిర్బంధం చేయలే, ఎవరిని అరెస్ట్ చేయలే. మాట్లాడుకునే స్వేచ్ఛ ఇచ్చాం, ధర్నాలు చేసుకునే స్వేచ్ఛ ఇచ్చాం. రండి మీరు ముఖ్యమంత్రి మాట్లాడదాం సమస్యలు ఉంటే. మీ రాజకీయ ప్రాబల్యం పెంచుకోవడానికి, అటెన్షన్ డైవర్ట్ చేసుకోవడానికి విచ్చలవిడిగా మాట్లాడడం, కౌశిక్ రెడ్డి వాడిన భాష, kcr గారు ఫామ్ హౌస్ నుంచి కౌశిక్ రెడ్డి ఫోన్ చేసి ఎందుకు మందలించట్లేదు? ఏం భాష మాట్లాడుతున్నాడు కేసీ కౌశిక్ రెడ్డి? ఏ విధంగా పోతే పోలీసులు నిధులు నిర్వహిస్తుంటే అడ్డుకుంటారు మీరు? ఏ విధంగా ఏసీబీని తోసేస్తారు? చట్టం ఎవరికి చుట్టం కాదు. శాంతి భద్రతలు తీ చేతిలోకి తీసుకొని మేము మాట్లాడుకుంటామంటే ఇక్కడ యంత్రాంగం చూస్తూ కూర్చున్న పరిస్థితి ఉండదు. శాంతి భద్రతలు మాకు అత్యంత ప్రయారిటీ. ప్రజాస్వామ్యం ఇస్తున్నాడు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, మాకు అన్ని సౌకర్యాలు ఇస్తుంది కదా అని మీరు ఇష్టారాజ్యంగా మాట్లాడి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే ప్రజలు దాన్ని జీర్ణించుకోరనే మాట కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు చేసిన దోపిడీ, హరీష్ రావు మీద చీటింగ్ కేసులు బుక్ అయినాయి. ఎందుకు అవుతా ఉన్నాయి? పదేళ్ళుగా మీరు చేసిన దోపిడీ ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంది. ఇవన్నీ మర్చిపోయి, మీరు చేసిన దోపిడీ మర్చిపోయి, మీరు చేసిన లూటీని మర్చిపోయి మేమేదో సజ్జనులు అనే విధంగా పలికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు ఇంకా మర్చిపోలేదు. పదేళ్ల నిరంకుశ పాలన, మీరు జరిపిన పాలన ఇంకా ప్రజల మధ్యలో మెదులుతూనే ఉంది.
మీరైతే పగటి కళ్ళు కంటా ఉన్నారో, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఇంకా ముందు రాజకీయ మనుగడ సాధిస్తుందని నేనైతే అనుకోవట్లేదు. నాకు తెలిసి నాయనా కొడుకు, తండ్రి కొడుకులు తప్ప ఎవరూ ఆ పార్టీలో మిగిలే పరిస్థితి లేదు. పగటి కళ్ళు మానేయండి, లేనిపోని విమర్శలు, సంబంధం లేని విమర్శలు చేయడం మానండి. రాష్ట్రం సంవత్సరం పాటుగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉంది, సంక్షేమ ఫలాలు ఇస్తూ ఉంది. పండుగ జరుపుకుంటున్న వేళ ఇది. ప్రజలందరూ మమేకమై జరుపుకున్న పండుగలో మీరందరూ కూడా, ప్రతిపక్ష పార్టీలందరూ కూడా మమేకం కావాలని చెప్తా ఉన్నాం. కిషన్ రెడ్డి గారు నా దృష్టిలో కిస్మత్ రెడ్డి గారు. వారు తెలంగాణకి ఏం చేశారండి కిషన్ రెడ్డి గారు? ముప్పై ఐదేళ్ళు నాకు మంచి మిత్రుడు. ముప్పై ఏళ్ళ ముప్పై ఐదేళ్ల చరిత్రలో కిషన్ రెడ్డి గారు తెలంగాణ కోసం చేసిందేమిటి? నేను ఒక సంఘటన గుర్తు చేస్తాను. ఆనాడు తెలంగాణ కోసం మా నిజామాబాద్ శాసనసభ్యుడు మా మిత్రులు లక్ష్మీనారాయణ గారు రాజీనామా చేస్తే ఈయన రాజీనామా చేయకుండా తప్పించుకున్నటువంటి నాయకుడు. ఈయన తెలంగాణ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా కొన్ని వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బకాయిలు ఉన్నాయి. కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దాని గురించి మాట్లాడండి. విభజన హామీలో చట్టపరంగా ఉన్న హామీలు కేంద్ర ప్రభుత్వం నెరవేర్చడం లేదు, దాని గురించి ఎందుకు మాట్లాడరు మీరు? మూసీ నది గురించి మాట్లాడే ముందు సబర్మతి నదిలో మీరు ఎంతమంది నిరాశ్రయాలు చేశారు, ఎంతమందిని ఎత్తేసారు బయట, ఒక్కరు కూడా ఇల్లు ఇవ్వలేదు, దాని గురించి ఎందుకు మాట్లాడరు? బీజేపీ పార్టీ బీద ప్రజల గురించి మాట్లాడే హక్కు లేదు. సంవత్సరం పాలన పట్ల ఎక్కడ కూడా మీరు ఏలెత్తి చూపే విధంగా లేవు కాబట్టి లేనిపోని విమర్శలు, కానిపోని విమర్శలు చేసి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను తెలంగాణ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇది ప్రజల పండగ. పదకొండు మాసాల్లో ఊహించిన విధంగా జరిగినటువంటి అభివృద్ధి నిజమైన ప్రజా ఆకాంక్షల కొరకు, ప్రజల ఆశల కొరకు పనిచేస్తున్న ప్రభుత్వం, ప్రజాపాలన అందిస్తున్న ప్రభుత్వం జరుపుకున్న పండగ. మీరందరూ కూడా పాలుపంచుకుని మమేకం కావాలని కోరుకుంటూ, కేటీఆర్లు, హరీష్ రావు లాంటి వారు, కౌశిక్ లాంటి వారు చేసే చౌకబారు విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మీరు సరైన విమర్శ చేస్తే మేము స్వీకరిస్తాము. సద్విమర్శకి ఎప్పుడూ తావుంటుంది. సమస్యలుంటే ఎత్తి చూపే అవకాశం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఇస్తూ ఉంది.
ప్రజలు ఇవన్నీ కూడా గ్రహించాలి, గమనించాలని కోరుతూ సోనియా గాంధీ గారి జన్మదినోత్సవం వాడ వాడలా ఈ రాష్ట్రంలో ఘనంగా జరుగుతుంది. ఆనాడు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ, సెమినార్లు కానీ, పండ్ల పంపిణీ కార్యక్రమం కానీ, తెలంగాణ ఇచ్చినటువంటి మహాదేవతకి ఘనమైన బర్త్డే జరుపుతామని చెప్తా ఉన్నాను.
Maheshkumar बोल रहे हैं, kcr बोल रहे हैं, kcr बता रहे हैं कि एक साल में वन लाख करोड़ का लोन लिए और हरीश राव बोल रहे हैं कि गांधी भवन से एफ I R generate generate हो रहे।
ये झूठे बयान, इसलिए तो बोला ना, झूठे बयान देने में kcr, Harish Rao Guinness World Book of Records में जाते हैं। एक लाख करोड़ तो वाइट पेपर दिए है ना रेवंत रेड्डी साहब, फोर्टी थाउजेंड करोड़ कुछ हुआ है एक साल में। वो भी क्यों हुआ है? आप सात साढ़े सात लोग का कर्जे हमारे सर पे डाल के गए, अब फार्म हाउस में आराम कर रहे हैं। ये साढ़े सात लाख का इंटरेस्ट इंस्टॉलमेंट कौन बन रहे? ये सरकार बन रही है ना। अभी six and half thousand crores हर महीना हम बन रहे हैं, हम मने कांग्रेस सरकार बन रही है। कौन बना कर्जा है? ठीक है, वो सात लाख साढ़े सात लेके लेके कर्जा करके क्या डेवलपमेंट करें आप? क्या डेवलपमेंट करें? कहाँ डेवलपमेंट दिख रहा आपका? कालेश्वरम प्रोजेक्ट बनाए, टूट गया प्रोजेक्ट। नेहरू जमाने में बने सो Nagarjuna Sagar, Sriram Sagar project, Bhakra Nangal project, कितने कितने साल हो गया?
ये गांधी भवन से जनरेट हो रहे हैं।
क्या जनरेट हो रहे हैं?
टीआरएस लीडर्स के खिलाफ गांधी भवन से जनरेट हो रहे हैं F I R.
अरे गा, Gandhi Bhavan Congress party का एक मंदिर है। मंदिर में एफ I R generate नहीं होते। मंदिर में लोग कल्याण के लिए पूजा पाठ होता है, प्रसाद बांटते हैं, यहाँ एफ I R generate नहीं होते।
Sir, మీరు నిర్బంధం లేని పాలన అందిస్తున్న ఈ ఏడాది కాలం అంటున్నారు. ఈరోజు టీఆర్ఎస్ నేతలు కూడా కనీసం అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పించే అవకాశం కూడా కల్పించలేకపోయారు. బాబా రాజా సాహెబ్ అంబేద్కర్ రచించిన అంబేద్కర్ రాజ్యాంగాన్ని పట్టుకోవడానికి కానీ మమ్మల్ని నిర్బంధిస్తున్నారు.
ధర్నా చేసుకోవడానికి మీరు ధర్నా చౌక్ ఎత్తేస్తే మేము ధర్నా చౌక్ స్పష్టంగా ఉంది, ధర్నాలు చేయండి, మీరు ధర్నా చేయండి, నేనే స్వయంగా వస్తాను మీ సమస్యలు తెలుసుకోవటానికి. మీరు అంబేద్కర్ దగ్గర నివాళులు అర్పించడానికి వచ్చి వారికి జయంతి ఆయన పూలమాల వేయడానికి వచ్చి అక్కడ ధర్నా చేస్తామంటే ఏంటి? మీరు మీరు గ్రహించండి, పదేళ్ల కాలంలో ఏ రకమైన నిర్బంధ పాలన ఈ రాష్ట్రంలో జరిగింది. kcr గారు సిరిసిల్ల పర్యటనకి వారంకు రెండుసార్లు పోయేది. పోయిన ప్రతిసారి ఇరవై నాలుగు గంటల ముందు, పన్నెండు గంటల తర్వాత మా కాంగ్రెస్ నాయకులు అరెస్టులు ఉండేవి. మొట్టికాయలు పెట్టింది హ్యూమన్ రైట్స్ కమిషన్. ఇసుక లారీలతో తొక్కి చంపిస్తే మీరా కుమార్ గారు తెలంగాణ ఇవ్వడానికి ప్రదాత అయిన మీరా కుమార్ గారు పర్యటన చేయాలంటే ఆంక్షలు విధించింది ఆ ప్రభుత్వం. నేరెళ్ల సంఘటన, ఇవన్నీ మర్చిపోలేదు ప్రజలు, మర్చిపోయారు అనుకుంటా ఉన్నారు.
kcr పర్యటనలకు పోతే ఎన్నిసార్లు ఎంతమందిని హౌస్ అరెస్టులు చేశారు? ఇలా ఈ రాష్ట్రంలో ఈ సంవత్సరాలు ఒక హౌస్ అరెస్ట్ జరిగిందా? హరీష్ రావు, కేటీఆర్ ఎంత స్వేచ్ఛగా తిరిగి ఎలా మాట్లాడగలుగుతున్నారు? అంటే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇస్తున్న స్వేచ్ఛనే కదా. సో నిర్బంధం నుంచి ప్రజాపాలనకు వచ్చిన స్పష్టమైనటువంటి మార్పు కనబడతా ఉంది కదా. నేను ఇవాళ కూడా మీకు చెప్తున్నా, మీ ద్వారా వారికి చెప్తా ఉన్నాను, ప్రజాస్వామ్యంలో పటిష్టమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని కోరుకున్న వ్యక్తులు రేవంత్ రెడ్డి గారు, మేమందరం ఉన్నాము. మీరు ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా మీ ప్రతిపక్ష నాయకుడిని ఫామ్ హౌస్లో బంధించి మీరు పిల్ల చేష్టలు రాజకీయాలు చేస్తానంటే ప్రజలు ఊరుకుంటారా? ఏ రకంగా మీరు పోలీస్ అధికారుల యొక్క విధుల్ని నిధుల్ని అడ్డుకుంటారు? ఒక ఏసీపీని తోసేసి పరిగి పరిగెత్తిపోయినాడు, పారిపోయినాడు ఏ రకంగా అంటా ఉన్నారు మీరు? మీరు తప్పులు చేసినప్పుడు చట్టపరంగా చర్యలు ఉంటాయి. మీరు తప్పు చేయకుండా భయపడాల్సిన అవసరం ఉన్నది. ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తాము, ఇష్టారాజ్యంగా మాట్లాడతాము, అసలు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని వాడతాము అంటే ఎట్లాగండి? ప్రజలు ప్రజలు కనీసం జీర్ణించుకోవాలి కదా దీన్ని. Okay, thank you.